నా పేరు వినోద్ అండి. నేను చీఫ్ జనరల్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను ఈ కంపెనీకి. సో ఈ వర్తుసా లైఫ్ స్పేసెస్ కంపెనీ అనేది మనకి లాస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి ఎస్టాబ్లిష్ అయిందండి, సెవెన్ ఇయర్స్ బ్యాక్. సో ఈ ప్రాజెక్ట్కి ప్రతి ఒక్క హైవేకి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. అంటే లైక్ మనకి ముంబై హైవే, శ్రీశైలం హైవే, విజయవాడ హైవే, మనకి అన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి. సో దీనిలో ఏంటి అంటే మనకి మన కంపెనీ స్పెషాలిటీ ఏంటి అంటే మనం మెయిన్గా డెవలప్మెంట్స్ విషయంలో ఏంటంటే హై క్వాలిటీ డెవలప్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. మనకి మెయిన్లీ సిమెంట్ రోడ్స్ ఇస్తున్నాం. ప్రతి ఒక్క ప్రాజెక్ట్లో మనం సిమెంట్ రోడ్స్ ఇస్తున్నాము. Underground electricity, drainage, water, electricity, compound wall, entrance arch, beautiful entrance arch ఉంటుంది మీకు. And parks, children's play area, ఇలాంటి చాలా రకాలుగా మనం డెవలప్మెంట్ చేసి కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తున్నాము. సో మన ఈ ఈ ప్రాజెక్ట్లో ఏంటి అంటే మన ప్రాజెక్ట్స్లో మెయిన్గా ఏంటి అంటే మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఫిఫ్టీ పర్సెంట్ వరకు మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అండ్ మీకు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసే ఏంటంటే ఈ ప్రాజెక్ట్లో మీకు మీరు వన్ టూ ఇయర్స్లోనే మీకు హౌసెస్ కూడా కట్టుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే టౌన్కి నియర్ బై ఉంటుంది అనమాట. మన ప్రాజెక్ట్స్ హైవే ఫేసింగ్లో ఉన్నాయి, ప్లస్ టౌన్కి నియర్ బై ఉంటుంది కాబట్టి మీకు ఇమీడియట్గా హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఛాన్సెస్ చాలా ఉన్నాయన్నమాట. ఇంకా ఏంటి అంటే మన న్యూలీ మనం ఇంకొక కొత్త వెంచర్ స్టార్ట్ చేస్తున్నాము, స్మైల్ ఖాన్ పేట్. అంటే మనకి ఐఐటి కందికి exact two to three kilometers సరౌండింగ్స్లో ఉంటుంది. మీకు ఈ ఈ ప్రాజెక్ట్లో స్పెషాలిటీ ఏంటంటే మీకు హైవే ఫేసింగ్, అంటే మనకి ఐఐటి కంది టు నర్సాపూర్ రోడ్, స్మైల్ ఖాన్ పేట్ టౌన్కి వన్ కిలోమీటర్ ఉంటుంది అండ్ ఐఐటి కందికి టూ టు త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ రేపే లాంచ్ అవుతుంది. మనకి భూమి పూజ కూడా రేపే పెట్టాము with H M D A L P number with RERA registration అండి. మీకు మినిమం ప్లాట్ సైజ్ కూడా minimum two hundred two sixty seven different sizes ఉన్నాయి. సో దీంట్లో కూడా మీకు బ్యాంక్ లోన్ ప్రొవైడ్ చేస్తున్నాము. సో మీకు ఈ ఈ ప్రాజెక్ట్ ఏంటి అంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు span of two to three ఇయర్స్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ప్లస్ టూ టు త్రీ ఇయర్స్లో మీకు డబల్ ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసిన దానికి డబల్ ఇన్కమ్ అనేది వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. క్వాలిటీ డెవలప్మెంట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. Thank you.